నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
sankranti సంబరాలకు తెలుగు రాష్ట్రాలు సిద్ధమవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్లు, ఆఫీసులు సెలవులు ప్రకటించారు. శనివారం వీకెండ్ కావడంతో దాదాపుగా అందరూ సొంతూళ్లకు వెళ్లడానికి పయనమయ్యారు. ఈసారి పండుగలు సోమ, మంగళ, బుధవారాలు రావడంతో శని, ఆది రెండు రోజుల పాటు కలిసొచ్చినట్టయింది. ముఖ్యంగా తెలంగాణలో ఉన్న ఆంధ్ర ప్రజలు పండక్కి పయనమయ్యారు. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ traffic jam కావడంతో నానా అవస్థలు పడుతున్నారు. శని, ఆదివారాలు ఇదే పందా కొనసాగే అవకాశం ఉన్నట్టు కనిపిస్తోంది. శనివారం తెల్లవారుజామున మొదలుకొని హైదరాబాద్ నుంచి లక్షలాది సంఖ్యలో వాహనాలు సొంతూళ్లకు వెళ్లేందుకు పయనమయ్యాయి. ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఉప్పల్, ఎల్బీ నగర్ ఇలా అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాహనాలన్నీ రామోజీ ఫిలిం సిటీ దగ్గర కలవడంతో traffic jam ఏం రేంజ్ లో ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక రెగ్యులర్ డేస్లో అయితే నగర పరిధిలో ట్రాఫిక్ ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది అక్కడి ట్రాఫిక్. హైదరాబాద్ సిటీ శివార్ల నుంచి విజయవాడ వరకు ఇదే పరిస్థితి కొనసాగుతోంది. పంతంగి టోల్ గేట్ దగ్గర అయితే ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు పడుతోంది. ఇక వాహనాల వేగం దారుణంగా పడిపోయిందనే చెప్పాలి. మామూలు రోజుల్లో టోల్ రోడ్ స్టార్ట్ అయిన తర్వాత ఒక్కొక్కరు వంద కిలోమీటర్ల స్పీడ్ తగ్గరు, వాయు వేగంతో దూసుకుపోతూ ఉంటారు. అయితే రామోజీ ఫిలిం సిటీ నుంచి విజయవాడ దుర్గగుడికి మూడున్నర గంటల్లో వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు మాత్రం చుక్కలు కనిపిస్తున్నాయనే చెప్పాలి. నార్మల్గా ఆల్టో కారు కూడా వందకి తగ్గదు, కానీ ఇప్పుడు బెంజ్ కారు కూడా నలభైలోనే నడపాల్సి వస్తోంది. రామోజీ ఫిలిం సిటీ దగ్గరే కాదు, దాదాపు మూడు వందల కిలోమీటర్లు ఇదే పరిస్థితి. ఎక్కడ చూసినా traffic jam, ఎటు చూసినా traffic jam. మొత్తానికి sankrantiకి కార్లలో హ్యాపీగా వెళదాం అనుకునే వాళ్ళకి ట్రాఫిక్ జామ్లతో నీరసించిపోతున్నారు. మూడు నాలుగు గంటల్లో జరిగే ప్రయాణం ఇప్పుడు దాదాపుగా పది గంటల సమయం పడుతోందట.